మోదీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి తీవ్ర ద్రోహం చేస్తుందని సీపీఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు ధ్వజమెత్తారు. విశాఖ సిఐటియు జిల్లా కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ మోదీ ప్రభుత్వం వ్యతిరేక హోదా, విభజన హామీలు అమలు చేయకుండా తీవ్ర ద్రోహం చేస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. విశాఖ రైల్వే జోన్కు నిధులు కేటాయించకుండా రాష్ట్ర ప్రభుత్వం స్థలం ఇవ్వలేదన్న అబద్ధ ప్రచారాలతో బీజేపీ నాయకులతో నిరసనలు తెలియజేయించడం విడ్డూరంగా ఉందన్నారు. స్థలాన్ని కేటాయించినట్టు జిల్లా కలెక్టర్ స్పష్టంగా లేఖ రాశారని గుర్తు చేశారు. ప్రత్యేక హోదా, విభజన హామీల అమలు చేయకుండా విశాఖ స్టీల్ ప్లాంట్ను అమ్ముతున్న నరేంద్ర మోదీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలని విశాఖ ప్రజలకు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో సిపిఎం నేత లోకనాథం తదితరులు పాల్గొన్నారు.
నువ్వు కాదు.
మీరు ఆ జిల్లాకి వెళ్ళిపోయి.
అదే ఏదో వచ్చాను కదా.
సిపిఎం రాష్ట్ర కమిటీ సమావేశాలు ఈ నెల ఐదు ఆరు తేదీల్లో విజయవాడలో పాలిట్ బ్యూరో సభ్యులు రాఘవులు బేబీ సమక్షంలో జరిగాయి. ఈ ఎన్నికల విధానాన్ని మేము నిర్ణయించుకున్నాము. బీజేపీ రాష్ట్రానికి ద్రోహం చేసి ప్రథమ శత్రువుగా ఉంది, ప్రజల తిరస్కరణ గురైంది. బీజేపీని ఓడించడంతో పాటు బీజేపీతో అంటకాగుతూ వాళ్ళతో రహస్య ఒప్పందం చేసుకున్న టీడీపీ జనసేన కూటమిని కూడా ఓడించాలని, ఈరోజు రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టి ఢిల్లీకి లొంగిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజల పట్ల, ప్రజా ఉద్యమాల పట్ల చాలా నిరంకుశమైనటువంటి అప్రజాస్వామిక పాత్రలు వ్యవహరిస్తుంది. ఆ ప్రభుత్వానికి పరిపాలించే అర్హత లేదు. కాబట్టి దాన్ని కూడా ఓడించాలని ఈ మూ రెండు కూటములు, ఇటు వైసీపీ కూటమిని అటు బీజేపీ అంటగాగుతున్న తెలుగుదేశం జనసేన కూటమిని ఓడించి సిపిఎం తను కలిసి వచ్చేటువంటి ఈ రెండు కూటములకు వ్యతిరేకంగా కలిసి వచ్చేటువంటి పార్టీలతో శక్తులతో కలిసి ఒక ఉమ్మడి అవగాహనతోటి ఎన్నికల్లో పోటీ చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. ఆ మేరకు మేము పోటీ చేయదగిన స్థానాలు ఒక మూడు పార్లమెంట్ స్థానాలని, ఇరవై ఆరు అసెంబ్లీ స్థానాలని పోటీకి అర్హమైనవిగా సిపిఎం గుర్తించాము. అందులో మేము ఒక పార్లమెంటు స్థానాన్ని, తొమ్మిది అసెంబ్లీ స్థానాలని మొదటి దశలో పోటీకి నిర్ధారణ చేసి అందులో ఒక ఆరు స్థానాలకు అభ్యర్థులను కూడా గుర్తించాము. ఇతర పార్టీలు కలిసి వచ్చేదాన్ని బట్టి, సీట్ల అడ్జస్ట్మెంట్లో వచ్చేటువంటి అటు ఇటు అవసరాన్ని బట్టి మార్పులు చేర్పులు చేసుకుంటాము. అందుకని రేపు పదిహేనో తేదీ రేపు సిపిఐతో కూడా చర్చిస్తున్నాము. ఆ తర్వాత మేము ఎన్నికల సన్నాహాల్లోకి ప్రత్యక్షంగా దిగి ప్రజల్ని ఈ రెండు కూటములకు వ్యతిరేకంగా సమీకరించాలని అనుకున్నాం. ఈరోజు వైసీపీ ఓటమి భయం పట్టుకుంది. అందుకని వాళ్ళు హైదరాబాద్ రాజధాని కొత్త పల్లవి అందుకున్నారు. పదేళ్ల క్రితం వదిలేసి వచ్చినటువంటి హైదరాబాద్ని ఈ జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ఆస్తులన్నీ వాళ్ళకి తెలంగాణ ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసి వచ్చేసి సెక్రటరియట్తో సహా ఇప్పుడు మేము హైదరాబాద్ పోతామంటామంటే ఉత్తరాంధ్ర ప్రజల చెవులో పూలు పెట్టడమే, వంచటం. ఇక్కడ మేము ఉత్తరాంధ్ర అభివృద్ధి చేస్తున్నాము, మూడు రాజధానులు అని చెప్పి ఇక్కడ ముఖ్యమంత్రి కూడా క్యాంప్ ఆఫీస్ పెడుతున్నాడని చెప్పి ఐదు వందల కోట్లు పెట్టి గెస్ట్ హౌస్ కూడా కట్టి ఇప్పుడు ఉత్తరాంధ్రను పూర్తిగా ముంచిపారేశారు. అంటే ఉత్తరాంధ్ర మీద వాళ్ళకి అలాంటి అభిమానం లేదు, అంత మోసం దగా తప్ప వాళ్ళకి అభిమానం అంతా రియల్ ఎస్టేట్ మీద. ఎక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు విస్తరణ అవసరమైతే అక్కడికల్లా రాజధాని అని చెప్పేస్తున్నారు, అంతే తప్ప రాష్ట్ర అభివృద్ధి మీద వాళ్ళకి ఏమాత్రం నమ్మకం లేదు. రాజధాని అమరావతి ప్రజలందరూ అంగీకరించారు, అసెంబ్లీ తీర్మానం చేసింది, వైసీపీ కూడా అంగీకరించింది. ఇప్పుడు దాని అక్కడ అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉంది, కనీస ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, అసెంబ్లీ భవనం ఉంది, సచివాలయ భవనం ఉంది. అక్కడి నుంచి పరి పరిపాలన చేయకుండా ఎప్పుడో వదిలేసిన హైదరాబాద్ని చేస్తామంటే కావాలనే ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితంగా తెలంగాణతో వివాదం రేగొట్టి ప్రజల యొక్క సెంటిమెంట్ని రౌజ్ చేసి ఎన్నికల్లో గెలవాలనేటువంటి కుచిత బుద్ధి తప్ప వాళ్ళు ప్రజల మీద విశ్వాసం కోల్పోయారు. ప్రజలు కూడా వాళ్ళ మీద తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. అందుకని ఓటమి భయం పట్టుకొని ఇప్పుడు కొత్త నాటకానికి తెరలేపారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే తెలుగుదేశం ఇక్కడ లోకేష్ వచ్చి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని మేము కొంటామని చెప్పి చెబుతున్నాడు. అంటే కొంటామంటే అర్థం ఏంటంటే అమ్మనే కదా. అమ్మకానికి వ్యతిరేకంగా కార్మికులు ఉద్యమాలు చేస్తుంటే, ప్రజలందరూ ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తుంటే మీరు అమ్మని మేము కొంటామని అర్థం ఏమిటని. వాళ్ళు అమ్మిన తర్వాత ఈయన కొనేది ఏంది? ఎవడైనా వచ్చి కొంటాడు. అప్పుడు ఏమవుద్ది అంటే ఈయన ప్రైవేట్గా కొంటాడా, లేకపోతే ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రభుత్వం కొంటుందా? ప్రభుత్వం అయితే కొనేది ఏముంది, హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం కొనటం ఏముంది, అర్థం ఏముంది? అందుకని బీజేపీతో స్నేహం చేసిన తర్వాత తెలుగుదేశం వైఖరిలో కూడా మార్పు వచ్చినట్టుంది. ఈ ప్రైవేటీకరణ విధానాల్ని భుజాన వేసుకొని మోస్తున్నారు. అందుకని ఎట్టి పరిస్థితుల్లో విశాఖ ప్రజలు, ఉత్తరాంధ్ర ప్రజలు, ఆంధ్ర ప్రజలు విశాఖ ఉక్కును అమ్మటాన్ని ఆమోదించరు. తెలుగుదేశం ఇటువంటి తప్పుడు విధానాలని స్వస్తి చెప్పాలని మేము కోరుతున్నాం.